శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. ఈరోజు పంచాంగం వివరాలు. 16వ తేదీ 11వ నెల 2024వ సంవత్సరం, స్థిరవారం అంటే శనివారం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయణం, శరదృతు, కార్తీక మాసం, కృష్ణపక్షం, తిథి పాడ్యమి, రాత్రి 1:09, కృత్తికా నక్షత్రం రాత్రి 9:17, ఉదయం వర్జ్యం 9:58 నుండి 11:28, ఉదయం దుర్ముహూర్తం 6:01 నుండి 7:33, సూర్యోదయం 6:12, సూర్యాస్తమయం 5:20, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30. ఈరోజు అమృత ఘడియలు రాత్రి 7:01 నుండి 8:32. ఆశీర్వచనం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. తత్పురుషాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో వెంకటేశ్వరః ప్రచోదయాతు. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యః నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. మనకి రామాయణం, భారతం, భగవద్గీత, అలాగే మహాభారతం ఇటువంటి కావ్యాలు ఎన్నెన్నో ఉన్నాయి. శ్రీమద్ రామాయణం, శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ మహాభారతం, అలాగే కృష్ణుడు బోధించినటువంటి భగవద్గీత, ఇటువంటి వాటిల్లో మంచి మంచి విషయాలన్నీ కూడా ఉంటూ ఉంటాయి.
అందులో రాముడు రాక్షసుడైనటువంటి రావణాసురుడితో చెబుతున్నట్ట, ఓ రాక్షసరాజా, నా మాటలు బాధిస్తాయనుకోవద్దు, వీటి వల్ల నీలో వచ్చే మార్పు తెచ్చే సుఖం గురించి ఆలోచించు, అదే పెద్దరికం. అయ్యలరాజు రామభద్రుడి రామాభ్యుదయం కావ్యంలో రావణుడితో విభీషణుడి యొక్క మాటలివి. మంచి చెప్పడానికి వయసుతో నిమిత్తం లేదు. పెద్దలు తప్పు మార్గంలో నడుస్తున్నప్పుడు చిన్నవారైనా సరిదిద్దాలనుకోవడం సమంజసమే. మనకు అనుకూలంగా చెప్పే మాటలు వినసొంపుగాను, ప్రతికూలంగా వినబడే వాక్కులు చేదుగాను ఉండడం సహజం. అయితే యుక్తాయుక్త విచక్షణా జ్ఞానంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం శ్రేయోదాయకం. అహాన్ని జయిస్తే తప్ప ఇది సాధ్యం కాదు అని చెప్పి చెబుతూ, రావణాసురుడికి ఎన్నో మంచి గుణాలున్నాయి, కానీ అతడి వ్యక్తిత్వంలో రెండు బలహీనతలు. ఒకటి స్వాతిశయం, కాముకత. విభీషణుడే కాదు, కుంభకర్ణుడు అన్నకు హితవు చెప్పాడు. యుద్ధం తప్పదని తెలిసి రావణుడు మంత్రి పరిషత్తును సమావేశపరిచినప్పుడు సీతాపహరణానికి ముందే తమతో ఆలోచించాల్సిందన్నాడు. రావణుడు అనాలోచితంగా అకార్యం చేశాడని విమర్శించాడు. ఈ మాటను రాక్షసరాజు సహించలేకపోయాడు. అదే అదనుగా మహాపార్శ్వుడనే సేనాని అతడి అహాన్ని రెచ్చగొడుతూ సామధానాలు శక్తిహీనులు అవలంబించే ఉపాయాలని, దండోపాయం వల్లనే రావణుడు తన కోరిక తీర్చుకోవాలని సూచించాడు. ఈ మాటలు రావణుడికి ఎంతో ఆనందం కలిగించాయి. అంచేతే చుట్టూ ఉన్న పరివారం చెడు మాటలు చెప్తే కొంతమంది అవే నిజమని నమ్మి రాజ్యాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. మనుషులకు ఉండే అంతర్గత శత్రువుల్లో అసూయ ఒకటి. అది కర్రకు అంటినటువంటి నిప్పు లాంటిది. ఇతరులను కాల్చడం సంగతి అటుంచి ముందు కర్రే కాలుతుంది. దుర్యోధనుడికి నిలువెల్లా మాత్సర్యమే. అతడిలోని ఈ దుర్గుణం పాండవుల్ని కొంతకాలం కష్టాల పాలు చేసినా అంతిమంగా తాను తనను ఆశ్రయించిన వారు నాశనమయ్యారు. దుర్యోధనుడు ఎవరి హితోక్తులు కూడా వినలేదు. దైవబలాన్ని ధర్మబలాన్ని కాక మిత్రుల ద్వేషపూరిత సలహాలను అతిశయోక్తుల్ని విశ్వసించాడు, నేల కరిచాడు. పురాణాల్లోనే కాదు చరిత్రలోనూ నియంతలై జనాగ్రహానికి గురువైన వారు కూడా ఉన్నారు. ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాకంటకులుగా పాలన సాగిస్తూ తమకు ఎదురు లేదని విర్రవీగే వారిని ప్రజలు అదను చూసి శిక్షిస్తూ ఉంటారు. అధికారం ఉన్న చోట కొందరు స్తుతిపరులు చేరతారు. ముఖస్థుతి చేసేవారికి తమ పబ్బం గడుపుకోవడమే ముఖ్యం. ఈ భజనపరులు నేతను కోటలాగా చుట్టముడతారు. నిజమైన శ్రేయోభిలాషుల్ని అందులోకి చేరనివ్వకుండా చివరికి వారే అతని పతనానికి కారకులవుతారు. నాడైనా నేడైనా పాలకులు ప్రజలతో సంబంధాలు కలిగి ఉండాలి. తెలివైన మంత్రుల ద్వారా పౌరుల కష్టసుఖాలు తెలుసుకుంటూ నిర్ణయాలను సమీక్షించుకోవాలి. మేలైన సలహాలు సూచనలు పరిశీలించాలి. దానికి భిన్నంగా చుట్టూ చేరిన వారి మాటలే నమ్ముతూ తమకు తిరుగులేదనే భ్రమలో ఉంటే ప్రజాక్షేత్రంలో పరాభవం తప్పదు అంటూ నిత్య సత్యాలు అన్నీ కూడా మనకి చెప్పబడుతూ కార్తీక మాసం జరుగుతోంది. ఈ వశిష్ఠ మహర్షి ఇంకా ఆపకుండా చెబుతూనే ఉన్నారు. ఓ జనక మహారాజా, కార్తీక దామోదరునకు అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ కార్తీకము నెల రోజులు కూడా నియమముగా తాంబూల దానము చేసేవాళ్ళు మరుజన్మలో భూపతులుగా పుడతారు. ఈ నెలలో పాడ్యములుగా అయితే ఒక్కొక్క దీపం చొప్పున విష్ణు సన్నిధిని వెలిగించేవాళ్ళు వైకుంఠముగా ఒలుగుతారు. సంతాన వాంఛితుడు కార్తీక పౌర్ణమి నాడు వాంఛా సంకల్పం పూర్వకంగా సూర్యుని ఉద్దేశించి స్నాన దానాలను చేయడం వలన సంతానవంతులవుతారు. విష్ణు సన్నిధిని కొబ్బరికాయను దక్షిణ తాంబూలాలతో సహా దానమిచ్చిన వాళ్ళకి వ్యాధులు రావు, దుర్మరణాలు కానీ సంతాన విచ్ఛేదాలు కానీ జరగవు. దీనికే ఈ కార్తీక పౌర్ణమి నాడు ఒక ఇతిహాసం ఉంది. పౌర్ణమి నాడు విష్ణు సన్నిధిని స్తంభదీప ప్రజ్వలనం వలన వైకుంఠపతిత్వం సిద్ధిస్తుంది. రాతితో గాని కొయ్యతో గాని స్తంభం చేయించి దానిని విష్ణువాలయమునకు ముందు పాతి ఆ మీదట శాలిధ్యానమును విరిహి ధ్యానమును నువ్వులను పోసి దానిపై నేతితో దీపము పెట్టిన వాళ్ళు హరిప్రియులవుతారు. ఈ స్తంభదీపాన్ని చూచినంత మాత్రం చేతనే సమస్త పాపములు నశించిపోతాయి. ఈ దీపమును పెట్టిన వాళ్ళకి వైకుంఠపతిత్వము సిద్ధిస్తుంది. ఇక దీపాన్ని దానము చేయడం వలన కలిగే పుణ్యాన్ని వర్ణించడం నా వల్ల అయ్యే పని కాదు. ఈ స్తంభదీప మహిమకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను, వినవలసింది అంటూ చెప్పసాగాడు వశిష్ఠ మహర్షి. కుయ్యముద్దుకు కైవలయం కూడా కలిగింది. నానా తరుజాల మండితమైనటువంటి మతంగముని ఆశ్రమంలో ఒక విష్ణువాలయం ఉండేది. ఎందరెందరో మునులు ఆ ఆలయానికి వచ్చి కార్తీక వ్రతులై ఆ నెల్లాల్లో కూడా శ్రీహరిని షోడశ ఉపచారాలతో అర్చిస్తూ ఉండేవారు. ఒకానొక కార్తీక మాసంలో వ్రతస్థలములోని ఒక ముని కార్తీకములో విష్ణు సన్నిధిని స్తంభదీపమును పెట్టడం వలన వైకుంఠము లభిస్తుందని చెబుతారు. ఈరోజు కార్తీక పూర్ణిమ కనుక మనము కూడా ఈ విష్ణాలయ ప్రాంగణములో స్తంభదీపాన్ని వెలిగిద్దామని సూచించారు. అందుకు సమ్మతించిన ఋషులందరూ కూడా ఆ గుడి ఎదుటనే కొమ్మలు కణువులు లేని ఒక స్తూపాకారపు చెట్టుని ఒక దానిని చూచి దానినే స్తంభముగా నియంత్రించి శాలి వ్రీహి తెల్ల సమేతముగా దానిపై నేతితో దీపాన్ని వెలిగించి విష్ణార్పణము చేసి పునః గుడిలోకి వెళ్ళి పురాణ కాలక్షేపం చేయసాగారు. అంతలోనే వారికి చటచ్చట రావాలు వినిపించడంతో వెనుదిరిగి స్తంభ దీపము వైపు చూచారు. వాళ్ళలా చూస్తుండగానే ఆ స్తంభం పటపటా రావాలతో నిలువునా పగిలి నేలను పడిపోయింది. అందులో నుంచి ఒక పురుషాకారుడు వెలువడడంతో విస్మయ చకితులైనటువంటి ఆ ఋషులు, అయ్యా, ఎవరు మీరు? ఇలా స్థాణువుగా ఎందుకు పడి ఉన్నావు? నీ కథ ఏమిటో చెప్పు అని అడిగారు. అందుకు ఆ పురుషుడు ఇలా చెప్పసాగాడు, ఓ మునివరేణ్యులారా, నేను గతములో ఒక బ్రాహ్మణుడను. అయినా వేదశాస్త్ర పఠనము గాని, హరికథా శ్రవణమును గాని, క్షేత్ర యాత్రాటనలు గాని చేసి ఎరుగను. అపరిమిత ఐశ్వర్యం వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదిలి రాజునై పరిపాలన చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాణ్ణి. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయినటువంటి బ్రాహ్మణులను నీచాసనాలపై కూర్చోని వియోగించి నేను ఉన్నతాసనంపై కూర్చునేవాణ్ణి. ఎవరికీ కూడా దాన ధర్మాలు చేసేవాణ్ణి కాదు. తప్పనిసరి అయినప్పుడు మాత్రం ఎంతిస్తాను అంతిస్తాను అనే వాగ్దానం మాత్రం చేసేవాణ్ణే తప్ప ద్రవ్యాన్ని మాత్రం ఇచ్చేవాణ్ణి కాదు. దేవబ్రాహ్మణ ద్రవ్యాలను సొంతానికి ఖర్చు చేసుకునేవాణ్ణి. తత్ఫలముగా దేహాంతాన నరక గతుడనై అనంతరము 52,000 మార్లు కుక్కగాను, 10,000 సార్లు కాకిగాను, మరో 10,000 పర్యాయాలు తొండగాను, ఇంకో 10,000 సార్లు విష్టాసినైనటువంటి పురుగుగాను, కోటి జన్మల చెట్టుగాను, గత కోటి జన్మలుగా ఇలా ముద్దువలేనను పరిణమించి కాలం గడుపుతూ ఉన్నాను. ఇంతటి పాపినైనటువంటి నాకు ఇప్పుడు ఎందుకు విమోచనం కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి అన్నారు. ఆ ఉద్భూత పురుషుని వచనాలు విన్నటువంటి ఋషులు తమలో మాటగా ఇలా అన్నారు. ఈ కార్తీక వ్రతఫలము యథార్థమైంది సుమా, ఇది ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్ళ ముందరే ఈ కొయ్యకు ముక్తి కలిగింది కదా. అందున కార్తీక పూర్ణిమ నాడు స్తంభదీపమును పెట్టడం సర్వత్రా శుభప్రదం. మనచే పెట్టబడినటువంటి దీపం వలన ఈ ముద్దు ముక్తిని పొందింది. ముద్దైనా మ్రాకైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిని దీపాన్ని వహించడం వలన దామోదరుని దయవల్ల మోక్షాన్ని పొందడం తథ్యము. ఇలా చెప్పుకుంటున్నటువంటి వారి మాటలు విన్న ఉద్భూత పురుషుడు, అయ్యలారా, దేహి ఎవరు, జీవి ఎవరు, జీవుడు దేనిచేత ముక్తుడు, దేనిచేత బద్ధుడవుతున్నాడో, దేనిచేత దేహులకు ఇంద్రియాలు కలుగుతున్నాయో వివరింపుడు అని ప్రార్థించడంతో ఆ తాపస్సుల్లో ఉన్న ఆంగీరసుడనే ముని అతనికి జ్ఞానబోధ చేయసాగారు అంటూ ఈ అధ్యాయాన్ని సమాప్తం చేశారు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వప్రపంచస్య శాంతిరస్తు. కార్తీక దామోదర దేవత వెంకటేశ్వర దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. స్వస్తి.